Hello friends, welcome back to Blossom. అంబలి చేసుకుందామండి. రాగి అంబలి చేసుకోవడానికి బియ్యము రాగి పిండి ఉంటే చాలండి. స్టవ్ వెలిగించుకుని పాత్రలో కొద్దిగా నీళ్లు వేసి వేడి చేయాలండి. బియ్యంతో చేస్తాము కాబట్టి నేను ఫస్ట్ అన్నము ఉడికించుకుంటానండి. అన్నం ఉడికించుకుని దీనిలో వేసి కలుపుకుంటాం. ఇది బాగా ఉడకాలండి. నూకలైనా వేసుకోవచ్చు, మనము బియ్యమైనా వేసుకోవచ్చు. నేను కుక్కర్లో అన్నము ఉడికించుకుని తర్వాత దాన్ని ఇలా వేసి కలుపుతున్నానండి. బాగా ఉడకాలి, ఉంటలు కట్టకుండా బాగా కలిపి ఉడికించుకోవాలండి. కాసేపు ఒక ట్వంటీ మినిట్స్ చూడండి, కొంచెము ఉడికింది, బాగా దగ్గరకు వచ్చింది. వాటర్ అంతా కొంచెము ఎగిరాయి. ఈ విధంగా బాగా ఉడికించిన తర్వాత రాగిపిండి కలిపి పెట్టుకోవాలండి. రాగిపిండి కొంచెం ముందుగానే మార్నింగే కలిపి ఉంచానండి నేను. కొంచెము పులిస్తే రాగిపిండి బాగా ఉంటుందండి, అంబలి కమ్మగా ఉంటుంది. ఈ విధంగా మార్నింగ్ రాగిపిండి కలుపుకుని ఈవినింగ్ మనము చేసుకోవచ్చండి. ఇది వేసి కలిపిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో ఉడకాలండి. బాగా ఉడికితే బాగుంటుంది, చెడకుండా ఉంటుంది. ఇది మార్నింగ్ లేచి మళ్ళీ మనము తాగొచ్చు. అంటే మన పూర్వీకులు బాగా బలంగా ఉక్కులా ఉండడానికి కారణము ఈ రాగి అంబలేనండి. అప్పుడు వాళ్ళు బాగా తాగేవాళ్ళు. దీనిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. మన ఒంటికి కావాల్సిన ప్రోటీన్స్, కాల్షియము అన్నీ బాగా అందుతుంది. రాగి అంబలి వేడి చేయకుండా కూడా ఉంటుందండి. చాలా చేయడము తేలిక. ఇది రుచి బాగుంటుంది. పసిపిల్లలు దీన్ని బాగా ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు. చూడండి, బాగా రాగిపిండి కలిపిన తర్వాత చిక్కగా వచ్చింది. రాగి అంబలి తాగితే మనకి విటమిన్ బి ట్వెల్వ్ కూడా ఉంటుందండి, బాగా వస్తుంది. ఈ మధ్యలో అందరికీ విటమిను తక్కువండి, కాబట్టి విటమిన్ కూడా మనకు బాగా అందు. చూడండి, రాగి అంబలి రెడీ అయింది. ఇది అమ్మవారికి చాలా ఇష్టమండి నైవేద్యము. ఇప్పుడు ఇది గంగ జాతర కదండి, అందువల్ల చేశాను నేను. మీరు అమ్మవారికి చేసి తీసుకెళ్ళండి. దీన్ని మజ్జిగ కలుపుకుని తాగొచ్చు. మీరు చేసుకుంటారు కదండి.